హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Andamina Premalu YouTube channel. So ఈరోజు మన వీడియోలో ఏంటంటే మీకు ఒక మంచి fish curry recipe ని అయితే షేర్ చేస్తున్నాను. సో మీరు ఎప్పుడైనా fish curry చేయాలి అనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేస్తే మాత్రం ఖచ్చితంగా మీ ఇంట్లో అందరూ దీన్ని లైక్ చేస్తారు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడైతే కర్రీ ఎలా చే ఎలా ప్రిపేర్ చేయాలో అన్నది చూద్దాము.
ఇప్పుడైతే నేను కొమ్ముకోనం ఫిష్ హెడ్ దగ్గర పార్ట్ ఇది. సో ఈ కొమ్ముకోనం fish curry ఎలా చేయాలన్నది నేను చూపిస్తాను. అంటే కొమ్ముకోనం అనే కాదు, ఏ ఫిష్ అయినా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే మనము ఒక స్పూన్ నేను కారం వేసాను కదా, నెక్స్ట్ కారం కొంచెం ఎక్కువే వేసాను, ఎందుకంటే కొంచెం అంటే స్మెల్ అది రాకుండా ఉంటుంది అనేసి. నెక్స్ట్ అయితే దానికి సరిపడినంత సాల్ట్ వేసుకోవడమే. తర్వాత కొంచెం పసుపు వేసుకొని మీ దగ్గర ఏమైనా గరం మసాలా ఏదైతే అది ఆ గరం మసాలా పౌడర్ని లైట్గా కొంచెం వేసుకోండి. మరీ మసాలా ఎక్కువ వేసారంటే మన ఆ టేస్టే డామినేట్ చేస్తుంది, అంటే రియల్ టేస్ట్ని మసాలా ఫ్లేవర్ డామినేట్ చేసేస్తుంది అనమాట. సో కొంచెం వేసుకోండి మసాలా. సో మసాలా వేసుకొని ఇలా ఫుల్గా కలుపుకొని మ్యాగ్నేట్ చేసుకోవడమే. ఇంకొక ఇంకొక బౌల్లోకి అయితే నేను తీసేసుకున్నాను, చిన్న తపాల్లోకి తీసుకొని సైడ్ పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మీకు చూపించినట్టు ఒక అదే మీకు చూపించినట్టు ఒక కప్లో అంటే ఒక బౌల్లోకి వెల్లుల్లి, అల్లము, ధనియాలు, చిన్న చిన్న దాల్చిన చెక్క, జీలకర్ర తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకొక బౌల్లో ఆనియన్స్, ఆల్రెడీ చాప్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి ఒక టూ పచ్చిమిర్చి అయితే తీసుకొని టూ స్లైడ్స్ కింద కట్ చేసుకున్నాను. తర్వాత ఇంకొంచెం ఆనియన్స్ మిక్సీ జార్లో తీసుకున్నాను అనమాట. అలాగే మనం మ్యాగ్నేట్ చేసుకున్న ఫిషెస్. సో ఇలా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటితో పాటు టమాటా కూడా యూస్ చేస్తాము, టమాటా చింతపండు కూడా యూస్ చేస్తాము. సో ఫస్ట్ అయితే వీటిని ఇలా ఇంత కొంచెం గరం మసాలా తీసుకోండి, అదే కొంచెం అల్లం వెల్లుల్లి అవన్నీ తీసుకోండి. ఎందుకంటే ఎక్కువ తీసుకున్నారనుకోండి అది మళ్ళీ అదే ఆ ఫ్లేవరే మన న్యాచురల్ ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది అనమాట. అంటే ఎక్కువ మనం తినేటప్పటికి ఆ అల్లం వెల్లుల్లి మసాలా ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. సో అదంత గుడ్గా ఉండదన్నమాట. అందు సో నెక్స్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి కడాయి పెట్టుకోవాలి. కడాయి బాగా హీట్ ఎక్కిన తర్వాత మనకి అంతే ఎంత ఆయిల్ సరిపోతుంది అనుకుంటామో అంత ఆయిల్ వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను చూడండి కడాయిలో చూపించినంత ఆయిల్ అయితే వేసాను ఆ కూరకి. సో నెక్స్ట్ అయితే మనం ఆల్రెడీ చాప్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ వేసేసుకోవడమే.
ఇక్కడ మనం ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా కాసేపు కలిపేసిన తర్వాత మనము క్యాప్ లిడ్ క్లోజ్ లిడ్ పెట్టేసి వదిలేయచ్చు. సిమ్లో పెడితే అదే మగ్గిపోతుంది. నెక్స్ట్ ఏమొచ్చి ఇక్కడ టూ టమాటాస్ తీసుకున్నాను. టూ టమాటాస్ నెక్స్ట్ అయితే ఈ టూ టమాటాస్ పేస్ట్ చేసాను. అలాగే మనము ఇందాక ఆనియన్స్ చూపించాను కదా మిక్సీలో ఉన్నవి, ఆ మిక్సీలో ఆనియన్స్ మనం చూపించిన గరం మసాలా అదే మసాలా చూపించాను కదా అల్లం వెల్లుల్లి అవి మిక్సీ చేసాను. అండ్ ఇంత చింతపండు అయితే తీసుకున్నాను, చింతపండు నానబెట్టాను అనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ ఆనియన్స్ బాగా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి. సో ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అంటే ఆనియన్స్, అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, నెక్స్ట్ దాల్చిన చెక్క చిన్నది, అవన్నీ మిక్స్ చేసుకున్న ఆనియన్స్ అయితే ఆ పేస్ట్ అయితే నేను ఇప్పుడు వేసాను. ఇది బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. సో బాగా ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుందన్నమాట, అంటే పచ్చివాసన అంతా పోవాలి. సో ఇలా బాగా మగ్గాలన్నమాట. సో ఈ మసాలా పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత మనము కొంచెం కారము, నెక్స్ట్ ఏమో కొంచెం మళ్ళీ కొంచెం ఉప్పు కూడా వేస్తాము. సో కొంచెం కారము, కొంచెం ఉప్పు వేసుకోవాలి. కారము మీకు ఎంత అంటే ఇందాకలది సరిపోతుంది అంటే లైట్గా వేసుకోండి, లేదు కొంచెం కారం ఎక్కువే కావాలి అనుకుంటే మనము ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే నేను సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. అంటే మీరు చూసుకోండి మీరే మీరెంత కారం తింటారు ఏంటి అనేసి. కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, అంటే స్మెల్ అది రాకుండా ఉంటుంది కదా, సో అందుకనేసి మాట. అంటే కొంచెం నాన్ వెజ్ కర్రీస్లో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఈ కారం ఇదంతా ఫ్రై చేసుకోవాలన్నమాట, కొంచెం అంటే ఆయిల్లో మగ్గాలి. తర్వాత టమాటా మనం ఆల్రెడీ మిక్సీ చేసాం కదా టమాటా పేస్ట్, అది వేసుకోవాలి. అది వేసుకొని దాన్ని కాసేపు ఆయిల్లో మగ్గనివ్వాలి బాగాన. సో ఫస్ట్ ఇలా కలుపుకొని తర్వాత కాసేపు మూత పెట్టేసి వదిలేస్తే, మూత అయినా పెట్టచ్చు, లేదంటే అలా వదిలేసినా పర్లేదు, ఆయిల్లో బాగా టమాటా మగ్గుతూ ఉంటుందన్నమాట. సో ఈ టమాటా బాగా మగ్గిన తర్వాత మనం చింతపండు నానబెట్టాం కదా, ఆ చింతపండు బాగా బాగా స్క్వీజ్ చేసుకొని మనము టెం టమ్ అదే చింతపండు గుజ్జు తీసుకొని పులుసులో వేసుకోవడమే. మనకి ఎంత వరకు పులుసు కావాలి అనుకుంటే, అంటే మనకి కొంచెం ఎక్కువ వాటరీగా కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, లేదు మాకు కొంచెం గ్రేవీగా కావాలి అనుకుంటే కొంచెం వేసుకోవాలి. అది ఏదైనా మన మన టేస్ట్ బట్టి మన దీన్ని బట్టి చేసుకోవడమే. సో నేనైతే అంత పులుసు అయితే వేసి వచ్చేంత వరకు నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడైతే ఇది కాసేపు మగ్గిన తర్ మరిగించిన తర్వాత ఫిష్ పీసెస్ ఉన్నాయి కదా ఆల్రెడీ మనం మ్యాగ్నేట్ చేసుకున్నవి, ఆ ఫిష్ పీసెస్ అన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకున్నాను. ఎందుకంటే చింతపండు కొంచెం మరిగితే బాగుంటుందన్నమాట, అందుకనేసి. లేదంటే చేప ఫస్టే ఫిషెస్ వేస్తామనుకోండి, అవి కొంచెము మె బాగా మెత్తగా అయిపోతాయి, ఇంకా మనం కలుపుతూ ఉంటే విరిగిపోతాయి అన్నమాట. అందుకని చెప్పి కొంచెం చింతపండు మరిగిన తర్వాత ఈ ఫిష్ పీసెస్ వేస్తే బాగుంటుంది. లేదంటే మనకి ఎక్కువ టైం పడుతుంది కదా ఇదంతా పులుసు మరగడానికి. అప్పుడు ఆ టైంలోని ఈ ముక్కలు బాగా మగ్గిపోయి ఇరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అది మీకు ఇంకా అంటే ఇంకొంచెం పులుసులా కావాలి, బాగా వాటర్ కావాలి అంటే మనం కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో నెక్స్ట్ అయితే మనం లిడ్ క్లోజ్ చేసేసుకోవడమే. ఇప్పుడైతే లిడ్ క్లోజ్ చేసి ఆ పులుసు బాగా మరిగినంత వరకు ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. సిమ్లోనే పెట్టాను నేనైతే. సో మళ్ళీ ఒకసారి లిడ్ ఓపెన్ చేసి చెక్ చేసుకోండి, అంటే మరిగిపోయిందా లే మరిగిపోయిందా లేదా అనేసి. అండ్ నెక్స్ట్ అయితే కొత్తిమీర తీసుకున్నాను. అంటే ఫిష్ కర్రీస్లో కొత్తిమీర ఇంకొంచెం దాని ఫ్లేవర్ని ఎన్హాన్స్ చేస్తుంది. సో అందుకని చెప్పేసి కంపల్సరీగా అందరూ కొత్తిమీర అనేది యూస్ చేస్తారన్నమాట. సో కొత్తిమీర తీసుకొని కట్ చేసి పైన ఇలా చల్లేయడమే. సో ఇంతే, అంతే అయిపోయింది మన చేపల పులుసు. ఇంకా స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసేసుకోవడమే.
చూసారు కదా, ఈ విధంగా మీరైతే కర్రీని ప్రిపేర్ చేయండి, చాలా బాగా వస్తుంది. అండ్ ఇంకా మన వీడియోని ఎవరైనా, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, bye bye.